మహంతి చిన్ననాయుడు గారికి, మరి అలాగే సోదరులు డెంకాడ మాజీ ఎంపీపీ కంది చంద్రశేఖరరావు, మరి అలాగే సీనియర్ నాయకులు సోదరులు ఉత్తర నియోజకవర్గం ఇన్ఛార్జిగా పరిశీలకులుగా ఉన్నటువంటి సువ్వాడ రవిశేఖర్ గారు, మరి అలాగే బావగారు ఎక్స్ జడ్పీటీసీ బతివాడ అప్పలనారాయణ గారు, మరి అలాగే పార్లమెంటు ప్రతినిధి పానిబాబు గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి, మరి అలాగే డెంకాడ మండలం నుండి విస్తృతంగా విచ్చేసినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, మరి ఈ రోజు పార్టీలో చేరడానికి విచ్చేసినటువంటి ఆకులపేట సర్పంచ్ సువ్వాడ రమేష్ గారు, మరి ఆయనతో పాటు విచ్చేసినటువంటి మరి మాజీ వైస్ ప్రెసిడెంట్లు, ప్రస్తుత వార్డు మెంబర్లు, మాజీ వార్డు మెంబర్లు, ఇతర నాయకులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రమేష్ చాలా కాలం నుండి నాతో ఫ్రెండ్షిప్ ఉంది. టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళిపోయిన దగ్గర నుండి కూడా ఉన్నదే చిన్న గ్రామం, అక్కడ రెండు పార్టీలు ఎందుకు, కుటుంబంలో ఏదో చిన్న చిన్న అటు ఇటు ఉండొచ్చు, కానీ దాన్ని పార్టీకి ముడిపెట్టకుండా మీరిద్దరూ ఒక పార్టీలో ఉంటే గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పి కనిపించినప్పుడల్లా కూడా రమేష్ని అడగడం జరుగుతుంది. దానికి ఆయన కూడా మాయ గారు సమయం వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా మరి ఆ పార్టీకి రాకపోతే ఇంకే పార్టీకి వెళ్తామని చెప్పడం జరిగేది. మరి అలాగే మొన్న కూడా వీళ్ళందరూ చర్చలు జరిపిన తర్వాత కూడా నా దగ్గరికి రావడం జరిగింది. మాయ గారు, మరి మీరు ఎప్పటి నుంచో నన్ను రమ్మను అని పిలిచారు, మరి ఇప్పుడైతే మా నాయకులందరితో ఆలోచన చేసాం, మరి అందరూ కలిసికట్టుగా పనిచేసుకుందాం అని చెప్పి నాతో పాటు ఉన్న నాయకులందరూ కూడా చెప్పడం జరిగింది. మరి మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కాబట్టి ఫైనల్ గా చేరుకోవాలి అనే ఉద్దేశం నాలో కలిగిందని మీకు చెప్పడానికి వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం అని చెప్పడం జరిగింది. అయితే ఒక తల్లికి పుట్టినటువంటి పిల్లలు కూడా ఒక్కొక్క అన్నదమ్ముడికి ఒక్కొక్క రకమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. అలాగని చెప్పి అన్న మీద తమ్ముడికి అభిమానం ఉంటుంది, తమ్ముడి మీద అన్నకి అభిమానం ఉంటుంది. కానీ మనస్తత్వాలే వేరే ఉంటే ఒక క్షణం ఆవేశం నుండి ఆలోచిస్తే ఆ కుటుంబం విడిపోదు.
క్షణికావేశం వలన అన్నదమ్ములైనా కుటుంబాలైనా సరే బంధువులైనా విడిపోవడం జరుగుతుంది. మనసిప్పి మాట్లాడుకుంటే బంధుత్వాలు నిలబడితే, మాట విసిరేసుకుంటే బంధుత్వాలు తెగిపోతుంటాయి. కాబట్టి ఈ రోజుకి మన పార్టీలో చేరడం కన్నా ఆ గ్రామం అంతా ఒకటయ్యి ఆ రెండు కుటుంబాలు ఒకటైనందుకు నాకు చాలా సంతోషంగా ఉందని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే పెద్దలు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలి, పార్టీలకు అతీతంగా పార్టీ ఏదైనా, గుర్తు ఏదైనా, వ్యక్తి ఎవరైనా బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే సదుద్దేశంతో పంచాయతీ ఎలక్షన్లో సర్పంచులు తనకు సర్పంచ్ అవ్వాలని కుటుంబీకులతో కలిసి చుట్టాలు బంధువులు అందరూ కష్టపడి ఇంటింటికి తిరిగి ఆ సర్పంచ్ గెలవాలని ఏ విధంగా కష్టపడతారో అదే విధంగా మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా కష్టపడ్డాం, ఫలితాన్ని దక్కించుకున్నాం. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, ఆ సమస్యలకు పరిష్కారాలు ఉన్నాయి, పరిష్కరించుకుందాం. మరి కూటమిలో ఒకటి జనసేన పార్టీ, ఒకటి బీజేపీ పార్టీ, ఒకటి తెలుగుదేశం మనం. ఈ మూడు పార్టీల కలయికలో మూడు రకాలైనటువంటి సిద్ధాంతాలు ఆలోచనలు ఉంటాయి. మనం ఏం మాట్లాడతామంటే తొంభై మూడు శాతం మనం ఉన్నాం, మనమే గెలిపించాం, మనకి గౌరవం లేదా అని మనం బాధపడుతున్నాం. కానీ వాళ్ళ వెనకాతలు ఉన్నవారు ఏం చెప్తారు? ఇరవై ఒక సీటు మనకి ఇచ్చారు, మిగతా సీట్లన్నీ వాళ్ళ దగ్గరే కదా ఉన్నాయి, అక్కడ మన జనసేన వారికి అంతగా గౌరవిస్తున్నారా? మనం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన కార్యకర్తలకే పనిచేయాలని చెప్పి మరి ఎమ్మెల్యే గారు వెనకాతలు ఉన్నారు కూడా వాదించడం జరుగుతుంది. ఇలాంటప్పుడు ఈ సమస్యలు నాలుగు రోజులు పోతే సమస్య పోతే అందరూ కలిసికట్టుగానే పనిచేసుకుందాం. ఎవరినెవరో దయచేసి గ్రామాల్లో ఆ పార్టీని మనం కానీ మనం మనల్ని ఆ పార్టీ వారు కానీ ఎవరు విమర్శించుకోవద్దు. వర్కుల విషయంలో కానీ ఆఫీసుల్లో పనుల విషయాల్లో కానీ అన్నీ కూడా మీ అందరికీ కూడా సక్రమంగా జరిగేటట్టు సమాలోచనలు చేస్తాం, అందరికీ మంచి జరిగేటట్టు చేస్తాం. తెలుగుదేశం పార్టీ అనేది అన్న నందమూరి తారక రామారావు స్థాపించిన పార్టీ. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఈ పార్టీని ఎవరు కూడా పడగొట్టలేరు. మనం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, కానీ తెలుగుదేశం పార్టీ జోలికి ఎవరూ రాలేకపోయారు. కాబట్టి రాబోయే రోజుల్లో వాళ్ళు మనము, ఎందుకంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక్కడ నెల్లిమర్ల నియోజకవర్గంలో ఏదో మనకి మనకి మనస్పర్ధలు వచ్చాయని చెప్పి గొడవలు ప్రేరేపించి వాళ్ళు మనం గొడవ పడితే పైన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, ముఖ్య నాయకులు ముగ్గురు కూడా అన్యోన్యంగా ఉన్నారు. నెల్లిమర్ల నియోజకవర్గం నుండి గొడవ స్టార్ట్ అయ్యింది. పొత్తుకు తూట్లు పొడిచారని చెప్పి చెడ్డ పేరు మనకు రావద్దు. అలాగని చెప్పి మీకు ఎవరికి ఇబ్బందులు రాకుండా ఇవన్నీ సమన్వయపరిచి మీ అందరికీ అండగా ఉండి మన నియోజకవర్గం అభివృద్ధి కొరకు, మీ గ్రామాల అభివృద్ధి కొరకు పాటుపడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పార్టీలో చేరినటువంటి ఆకులపేట సర్పంచ్ రమేష్ గారికి, వారితో పాటు వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ సాదరంగా ఆహ్వానిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.